IPL 2025 CSK versus RCB, Royal Challengers Bengaluru సాధించింది. 17 ఏళ్ల నిరీక్షణకు ముగింపు పలికింది. చెపాక్ స్టేడియంలో రెండో విజయాన్ని సాధించింది. 2008 తర్వాత ఇక్కడ ఫస్ట్ విక్టరీని ఖాతాలో వేసుకుంది. శుక్రవారం సిఎస్కేను ఓడించింది. చెపాక్లో ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో ఆర్సీబీకి ఇది రెండో గెలుపు. చెపాక్లో సిఎస్కేను ఓడించిన RCB సుదీర్ఘ నిరీక్షణకు RCB ముగింపు పలికింది. చెపాక్ కోటను బద్దలు కొట్టింది. 2008 తర్వాత ఈ స్టేడియంలో తొలిసారి విజయం సాధించింది. శుక్రవారం మార్చి 28 చెపాక్లో జరిగిన IPL 2025 మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 50 పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించింది. 197 పరుగుల చేజింగ్లో CSK 146/8 score చేసింది. రచిన్ రవీంద్ర 41 టాప్ స్కోరర్. హేజిల్వుడ్ 3, యష్ దయాల్, లివింగ్స్టన్ చెరో రెండు వికెట్లు పడగొట్టారు. అశ్విన్ 11 పరుగులకు అవుటైన తర్వాత తొమ్మిదో బ్యాటర్గా ధోని గ్రౌండ్లో అడుగుపెట్టడంతో స్టేడియం మార్మోగింది. హేజిల్వుడ్ బౌలింగ్లో ధోని వరుసగా రెండు ఫోర్లు కొట్టినప్పుడు అతని నామస్మరణతో స్టేడియం ఊగిపోయింది. ఇక కృణాల్ పాండ్య వేసిన ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో తన స్టామినా తగ్గలేదని ధోని మరోసారి చాటాడు. డీప్ మిడ్ వికెట్ మీదుగా డీప్ స్క్వేర్ లెగ్లో వరుసగా రెండు సిక్సర్లు బాదాడు. చివరి బంతికి ఫోర్ కొట్టాడు. ధోని 16 బంతుల్లో 30 పరుగులు చేశాడు. CSK మ్యాచ్ ఓడిందనే బాధ కంటే ధోని మెరుపులు చూశామనే ఆనందంతో ఫ్యాన్స్ స్టేడియం నుంచి వెళ్లిపోయారు.